అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. ప్రియ విద్యార్థులారా, ఇస్లామీయ జీవన విధానం అనే ముఖ్య శీర్షికలో ఈరోజు ఇరవై ఒకటవ పాఠం ప్రయాణ నియమాలు. అయితే ఇరవై రెండవ పాఠంలో ప్రయాణానికి సంబంధించిన కొన్ని మర్యాదలు, పద్ధతులు తెలుసుకుంటాము. కానీ ఈరోజు ప్రయాణానికి సంబంధించిన కొన్ని ఇస్లామీయ ధర్మములు మనం తెలుసుకుందాము. ప్రయాణం జీవిత అవసరాల్లో ఒకటి. అందుకొరకే ఇస్లాం దీనికి సంబంధించిన చాలా మంచి ఆదేశాలు ఇచ్చి ఉంది. జీవితంలో మనిషికి ఎన్నో రకాల ప్రయాణ అవసరం పడవచ్చు. హజ్, ఉమ్రాల ప్రయాణం కావచ్చు, జిహాద్ యొక్క ప్రయాణం కావచ్చు, విద్య అభ్యాసన కొరకు కూడా ప్రయాణం కావచ్చు, అలాగే బంధువులతో, ఫ్రెండ్స్తో కలుసుకోవడానికి వెళ్ళే ఉద్దేశంతో కూడా మనిషి ప్రయాణం చేస్తాడు. మరియు ఈ రోజుల్లో డబ్బు ధనం ఉన్నవారు పర్యాటక టూరిజం చాలా ప్రఖ్యాతిగాంచింది. కొన్ని దేశాలకైతే ఇది మూలాదాయంగా ఉన్నది, మూల ఆదాయం. అయితే ఈ ప్రయాణం, దానికి సంబంధించిన సిద్ధాంతాలు, ఆదేశాలు తెలుపడంలో ఇస్లాం ధర్మం ఎంతో శ్రద్ధ చూపింది. ప్రతి ముస్లిం వాటిని తెలుసుకోవాలి మరియు ఆ ప్రకారమే ఆచరించాలి. వాటిలో మొదటి బోధన, నాలుగు రకాతుల నమాజులను కస్ర్ అంటే నాలుగు కాకుండా కేవలం రెండు చేయడం. జోహర్ రెండు రకాతులు, అసర్ రెండు రకాతులు, ఇషా రెండేసి రకాతులు. కానీ మగ్రిబ్ నమాజ్ మాత్రం పూర్తిగా చదవాలి, మూడు రకాతులు. ఫజర్ నమాజ్ ఫర్జులో రెండే ఉన్నాయి, అది తగ్గించి ఒకటి చెయ్యరాదు, రెండు సంపూర్ణంగా చేయాలి. మనిషి ఏ ఊరిలో జీవిస్తున్నాడో ఆ ప్రాంత పరిసరాలను దాటిన తర్వాత సర్వసామాన్యంగా ప్రతి సిటీ అయినా, పల్లె అయినా, ఏది అయినా, నగరమైనా, పల్లె అయినా, పట్టణమైనా, గ్రామమైనా, నగరమైనా, ఏది అయినా కానీ ఇక్కడ నుండి మన ఊరు మొదలవుతుంది అని అనుకుంటాము కదా సర్వసామాన్యంగా. ఇక ఊరు దాటేసాము, ఇండ్లు కూడా మొత్తం కనబడకుండా అయినాయి, ఈ విధంగా అనుకుంటాము కదా. మన ఊరు బయట వెళ్ళిన తర్వాత నుండి ప్రయాణానికి వెళ్ళాము, అయితే ఊరు బయటికి వెళ్ళిన తర్వాత నుండి మన ప్రయాణ ఈ నమాజులు కసరు చేయడం ప్రారంభించవచ్చు. ఎప్పటి వరకు? తిరిగి వచ్చే అంతవరకు. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఒకవేళ ఎక్కడికి ప్రయాణం చేస్తున్నామో అక్కడ నాలుగు రోజుల కంటే ఎక్కువ ఉండాలన్నటువంటి ఉద్దేశం ఉండేది ఉంటే నమాజ్ కసరు చేయరాదు, పూర్తిగా చేసుకోవాలి. కాకపోతే అక్కడికి చేరకముందు, చేరే వరకు అంటే చేరే వరకు మరియు అక్కడి నుండి ఎప్పుడైతే బయలుదేరుతారో ఈ దారి మధ్యలో మనం కసర్ చేయవచ్చును. దీనికి సంబంధించిన ఆయత్ సూర నిసాలో ఉంది, ఆయత్ నెంబర్ నూట ఒకటి. వైదా దరబ్తుం ఫిల్ అర్ది ఫలైస అలైకుం జునాహున్ అన్ తక్సురు మినస్ సలాహ్. మీరు ప్రయాణానికి బయలుదేరినప్పుడు నమాజును కసరు చేస్తే అది తప్పు కాదు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా కసరు చేశారని హజరత్ అనస్ రదియల్లాహు తాలా అన్హు యొక్క హదీస్ ఉంది, సహీ బుఖారీ ఒకటి సున్నా ఎనిమిది ఒకటి. మేము ప్రవక్త వెంట మదీనా నుంచి మక్కా వెళ్ళాము. మళ్ళీ మేము మదీనా చేరుకునేంత వరకు ప్రవక్త నాలుగు రకాతుల నమాజు రెండేసి చేసేవారు. సహీ బుఖారీలోని హదీస్ విన్నారు. హజరత్ అలీ రదియల్ రెండో విషయం, రెండో బోధన, హజరత్ అలీ రదియల్లాహు తను గారి ఉల్లేఖనం ప్రకారం మూడు పగలు మరియు మూడు రాత్రులు మేజోళ్లపై మసాహ్ చేయవచ్చును. మేజోళ్లపై మసాహ్ చేయవచ్చును. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఆదేశం వినిపిస్తున్నారు. జఅల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం సలాసత అయ్యామి వలయాలిహిన్న లిల్ ముసాఫిర్ వయౌమన్ వలైలతన్ లిల్ ముఖీమ్. ప్రయాణికునికి మూడు పగలు మూడు రాత్రులు మరియు నివాసునికి ఒక పగలు ఒక రాత్రి మేజోళ్లపై మసాహ్ చేసే అటువంటి ఆదేశం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇచ్చారు. ముస్లిం షరీఫ్లోని హదీత్ రెండు ఏడు ఆరు. అయితే ఈ మసాకు సంబంధించి సంబంధించి ఒక చిన్న విషయం గుర్తుంచుకోండి. అదేమిటంటే, ఎప్పుడైతే మనం మొదటిసారి మసాహ్ చేస్తామో అప్పటి నుండి ఈ ఇరవై నాలుగు గంటల లేదా డెబ్బై రెండు గంటల వ్యవధి అనేది మొదలవుతుంది, ప్రారంభమవుతుంది. కానీ గుర్తుంచుకోవాల్సిన మరొక విషయం, మొదటిసారి మనం సాక్స్ ఎప్పుడైతే తొడుగుతామో మన కాళ్ళల్లో, అంతకుముందు వుజూ చేసి కాళ్ళు కడిగి ఉండాలి. ఎవరైనా వుజూ చేసి కాళ్ళు కడిగి లేకుండా, అంటే వుజూ స్థితిలో లేకుండా మేజోళ్ళు తొడిగాడంటే తర్వాత ఎప్పుడైనా వుజూ చేసుకునేటప్పుడు ఆ మేజోళ్ళపై మసాజ్ చేయరాదు, తప్పకుండా తీసి కాళ్ళు కడగవలసిందే. మూడో విషయం, నీళ్లు లేని సమయంలో లేదా నీటిని పొందడం చాలా కష్టమైనప్పుడు, లేదా నీళ్లు దగ్గర ఉన్నాయి కానీ అమ్ముతున్నారు, వాటిని కొనే అంత శక్తి మనలో లేదు, అలాంటప్పుడు మనం తయమ్ముం చేయవచ్చును. దీని యొక్క ఆదేశం సూరత్ అన్నిసా ఆయత్ నంబర్ నలభై మూడులో ఉంది. ఒకవేళ మీరు వ్యాధిగ్రస్తులైతే, లేక ప్రయాణంలో ఉంటే, లేక మీలో ఎవరైనా మలమూత్ర విసర్జన చేసి వస్తే, లేక మీరు స్త్రీలతో సగ సగ సమాగమం జరిపి ఉంటే, అట్టి స్థితిలో మీకు నీరు లభ్యం కాని పక్షంలో పరిశుభ్రమైన మట్టితో తయమ్ముం చేసుకోండి. ఎలా చేయాలి ఆ పద్ధతి వస్తుంది, ఒక నిమిషం ఉండండి. కానీ సంక్షిప్తంగా అల్లా ఇక్కడ తెలియజేశాడు. దాంతో మీ ముఖాలను చేతులను తుడుచుకోండి.
అయితే సోదర మహాశివులారా, దీనినే మనం తయమ్ముం అంటాము. ఒక్కసారి శుభ్రమైన మట్టిలో ఇలా కొట్టాలి. ఎక్కువ మట్టి తాకి ఉంటే ఇలా దులుపుకొని ఒక్కసారి ఇలా మన ముఖముపై, ఆ తర్వాత ఈ విధంగా ఈ విధంగా, ఇంతే. పూర్తిగా ఇక్కడి నుండి ఇలా తుడుచుకునే అవసరం లేదు. అయితే తయమ్ముంకు సంబంధించిన మరికొన్ని వివరాలు మీరు వినాలనుకుంటే జెడ్ దురూస్ డాట్ కామ్లో లేదా Z Durus YouTube channel G Z D U R U S dot com వెబ్సైట్లో ఉంది. అలాగే యూట్యూబ్ ఛానల్ జెడ్ దురూస్ అనే పేరుతో ఉంది. వాటిలో మీరు వివరాలు వీడియోల రూపంలో కూడా పొందగలుగుతారు. నాలుగో విషయం, ప్రయాణ రోజుల్లో ఉపవాసం ఉండకుండా తర్వాత కూడా ఉండవచ్చు. రమదాన్ మాసం ఉంది ఉదాహరణకు, ఎవరైనా ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణంలో సులభమైన రీతిలో వారికి ఉపవాసం ఉండడం ఏ కష్టం లేకుండా ఉంటే ఉండవచ్చు. కానీ ఒకవేళ ఉపవాసం వదులుకుంటే అన్ని రోజుల తర్వాత పూర్తి చేయాలి. సూరతుల్ బకరా ఆయత్ నంబర్ నూట ఎనభై నాలుగులో అల్లాహుతాలా దీనికి సంబంధించిన ఆదేశం ఇచ్చి ఉన్నాడు. ఫమన్ కాన మిన్కుం మరీదన్ ఔ అలా సఫరిన్ ఫఇద్దతుం మిన్ అయ్యామిన్ ఉఖర్. మీలో ఎవరైనా వ్యాధిగ్రస్తులైతే లేక ప్రయాణంలో ఉంటే వేరే దినాలలో ఆ ఉపవాస లెక్కను పూర్తి చెయ్యాలి. నాలుగు విషయాలు విన్నారు కదా. ఇక ఐదవ విషయం, నఫిల్ నమాజు వాహనంపై చేయవచ్చును, ఎలాంటి అభ్యంతరం లేదు. ఆ సమయంలో వాహనం ఏ వైపు వెళ్ళినా కానీ ఎలాంటి అభ్యంతరం లేదు, కిబ్లా వైపు లేకున్నా పర్లేదు. కానీ ఈ రోజుల్లో బస్సులో ప్రయాణం, ట్రైన్లో ప్రయాణం, అలాగే విమానంలో, ఫ్లైట్లో ప్రయాణం చేస్తున్న వారు అది వారి యొక్క ఆధీనంలో ఉండదు గనక, గంటల తరబడి ప్రయాణాలు కూడా ఉంటాయి గనక ఏ ఫర్జ్ నమాజు కూడా దాని సమయం నుండి దాటనివ్వకూడదు. ఏం చేయాలి? తాను ఉన్న స్థానంలోనే నిలబడి చేయగలిగితే అల్హమ్దులిల్లా, రుకు సజ్దాలు చేయగలిగితే అల్హమ్దులిల్లా. ఇలాంటి ఏ సౌకర్యం లేకుంటే తన కూర్చున్న సీట్లోనే కేవలం ఇలాగే సైగ చేస్తూ చేతులు కట్టుకొని ఖియామ్ అలాగే కూర్చుండి చేయాలి. తర్వాత రుకు చేస్తున్నట్లుగా కొంచెం వంగాలి, సజ్దా కొరకు మరి కొంచెం ఎక్కువగా వంగాలి. ఇలా సమయం దాటక ముందు ప్రతి నమాజ్ దాని సమయంలో చేసే ప్రయత్నం చేయాలి. ఇక్కడ అల్లాహ్ యొక్క మరొక అనుగ్రహాన్ని గ్రహించండి, మీరందరూ కూడా చాలా శ్రద్ధగా వినండి. అల్లాహు తఆలా తన యొక్క దయ కరుణతో ప్రయాణంలో ఉన్న వారి కొరకు నాలుగు రకాతుల నమాజును తగ్గించి కసరు చేసి చదవవచ్చు అని అనుమతించాడు. అంటే రెండే రకాతులు. మరియు ఫజర్ కంటే ముందు రెండు సున్నతులు మరియు వితర్, ఇవి మాత్రం తప్పకుండా చేయాలి. కానీ మిగతా సున్నతి ముఅక్కదా ఏవైతే ఉన్నాయో, జోహర్ కంటే ముందు రెండేసి నాలుగు, జోహర్ తర్వాత రెండు, ఆ తర్వాత మగ్రిబ్ తర్వాత రెండు, ఇషా తర్వాత రెండు, ఈ సున్నతి ముఅక్కదాలు మాఫ్ ఉన్నాయి, చేసే అవసరం లేదు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అప్పుడప్పుడు నఫిల్ నమాజ్ చేసేవారు. ఉల్లేఖించిన హదీస్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు. అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు కూడా స్వయంగా చేసేవారు. ఈ విధంగా అల్లా ఎక్కడైనా ఏదైనా చోట మన కొరకు రాయితీ ఇచ్చాడు, దాన్ని మనం పాటించడం ఇది అల్లాకు చాలా ఇష్టం. అలాగే ప్రవక్త వారి ఏదైనా సున్నతున్నది దాన్ని కూడా మనం పాటించే ప్రయత్నం చేయాలి. అయితే ప్రయాణంలో మనం నఫిల్ నమాజులు కూడా చేసే అలవాటు వేసుకోవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హు అంటున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన ఒంటె ఎటు తిరిగినా దానిపైనే నఫిల్ నమాజు చేసేవారు. సహీ ముస్లిం ఏడు వందలు, హదీస్ నంబర్ ఏడు సున్నా సున్నా. ఇక ప్రయాణంలో ఉన్నటువంటి సులువు విషయాల్లో అల్లా వైపు నుండి ప్రత్యేకంగా మనకు ఇవ్వబడిన రాయితీల్లో రుఖస్ అని అంటారు. రుఖ్సా ఒకటేమిటి? రెండు నమాజులను కలిపి చేయడం. మన ఇష్టం వచ్చినట్లు కాదండి, శ్రద్ధగా వినండి. జుహర్ నమాజ్ మరియు అసర్ నమాజ్ జమా తక్దీం చేయవచ్చు. అలాగే మగరిబ్ నమాజ్ మరియు ఇషా నమాజ్ జమా తక్దీం చేయవచ్చు. జమా తక్దీం అంటే ఏమిటి? జుహర్ సమయంలో జుహర్ అసర్, మగరిబ్ సమయంలో మగరిబ్ ఇషా చేయడాన్ని జమా తక్దీం అంటారు. అలాగే జమా తాఖీర్ కూడా చేయవచ్చు. అంటే జుహర్ అసర్ అసర్ సమయంలో, మగరిబ్ ఇషా ఇషా సమయంలో. సారాంశం ఏమిటి? జుహర్ ప్రారంభ సమయం నుండి మొదలుకొని అసర్ చివరి సమయం వరకు ఎప్పుడైనా మీరు ఈ రెండు నమాజులు కలిపి చేసుకోవచ్చు. ఆ తర్వాత మగరిబ్ ప్రారంభ సమయం నుండి మొదలుకొని ఇషా అంతిమ సమయం వరకు ఈ మధ్యలో ఎప్పుడైనా మగరిబ్ ఇషా రెండు కలిపి చేసుకోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఇది ఆన్ the way, ప్రయాణంలో రోడ్డుపై ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు. కానీ మీరు లే ఎక్కడైనా చేరుకొని అక్కడ స్టే చేస్తున్నారు ఒకరోజు రెండు రోజులు ఈ విధంగా అయితే అక్కడ ప్రతి నమాజ్ దాని సమయంలో జమాత్తో చేయడం చాలా ముఖ్యమైన విషయం, చాలా చాలా గొప్ప పుణ్యాలు. మరియు ఒకవేళ మీరు ప్రయాణంలో ఉన్నారు కానీ మీరు ఏ మస్జిద్లో వెళ్ళి నమాజ్ చేస్తున్నారో అక్కడ నమాజ్ చేయించే వ్యక్తి ముకీం, అక్కడి స్థానికుడు అయ్యేది ఉంటే మీరు అతని వెనుక పూర్తిగా నమాజ్ చేయాలి. నేను ప్రయాణికుణ్ణి కదా, ఆయన నాలుగు రకాలు చేసుకుంటాడు కదా, రెండు రకాల తర్వాత తషహు చేస్తాడు కదా, అప్పుడు నేను సలాం దింపేస్తాను. లేదండి, ఇది కాదు ప్రవక్త పద్ధతి. దీనికి సంబంధించి హదీత్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తబూక్ ప్రయాణానికి వెళ్ళారు. అయితే ముఆద్ జబ బిన్ జబల్ రదియల్లాహు అన్హు అంటున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో మేము తబూక్ యుద్ధానికి వెళ్ళాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జుహర్ అసర్ ఒకసారి మరియు మగ్రిబ్ ఇషా ఒకసారి చేసేవారు. సహీ ముస్లిం ఏడు వందల ఆరు. ఈ విధంగా మనం అల్లాహ్ యొక్క దయతో ప్రయాణానికి సంబంధించిన కొన్ని నియమాలు, కొన్ని ఆదేశాలు అల్హమ్దులిల్లాహ్ అల్లా దయతో తెలుసుకున్నాము. ఇక్కడ మీరు ఈ విషయాలు గుర్తుంచుకోవడంతో పాటు ప్రత్యేకంగా ప్రయాణంలో వెళ్ళినప్పుడు అల్లా యొక్క గొప్ప అనుగ్రహాన్ని గ్రహించి అల్లా యొక్క అనేక అనేక కృతజ్ఞతలు చెల్లించండి. అల్హమ్దులిల్లాహి హమ్దన్ కసీరా అని ఎక్కువగా చదువుతూ ఉండండి. ఏంటి, ప్రయాణం మన జీవితంలో చాలా ఒక అవసరమైన విషయం గనక దీనికి సంబంధించిన ఎలాంటి మంచి ఆదేశాలతో పాటు మనకు ఎన్ని రకాల సులువు విషయాలు, ఫర్ నమాజ్ ఇస్లాం యొక్క ఐదు అర్కాన్లో ఒకటి కదా. మరి రంజాన్లోని ఉపవాసం ఇస్లాంలోని ఐదు అర్కాన్లలో ఒకటి. అయినా ఇంత గొప్ప విషయాల్లో కూడా అల్లాహ్ తాలా రాయితీ ఇచ్చాడు. ఉపవాసం ప్రయాణంలో మానుకొని తర్వాత రోజుల్లో ఉండమని చెప్పారు. మరియు ఫర్జ్ నమాజులు నాలుగు రకాతులవి రెండేసి చేయవచ్చు అని. అంతేకాదు జోహర్ అసర్ ఇవి రెండు కలిపి ఒక సమయంలో, మగరిబ్ ఇషా ఇవి రెండు కలిపి ఒక సమయంలో చేసుకోవచ్చు అని. కానీ ఫజర్ మాత్రం దాని సమయంలోనే చేయాలి, అది వేరే నమాజ్తో కలపరాదు. ఈ విధంగా అల్లా యొక్క అనుగ్రహాలను గ్రహించండి. అల్లా ఎంత సులభతరం ప్రసాదించాడో మనకు గ్రహించండి. దీనిపై అల్లా యొక్క కృతజ్ఞత తెలుపడంతో పాటు ప్రత్యేకంగా ముస్లిమేతరులకు కూడా చెప్పండి, ముస్లిమేతరులకు చెప్పండి ఎంత గొప్ప ఇస్లాం ధర్మం ఇది, సర్వమానవాళికి అవసరమైనది, సర్వమానవాళి కొరకు అనుకూలమైనది, సర్వమానవాళి కొరకు స్వాభావికమైన ధర్మం. ఈ ధర్మాన్ని చెడ్డగా చెప్పుకోకండి, చదవండి, విషయాలు తెలుస్తాయి. అల్లా అందరికీ సద్భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.